హాయ్ అండి, ఈరోజు అటుకులతోటి దోశ చేస్తున్నాను. భలే వచ్చినాయండి దోశలు అయితే, మెత్త మెత్తగా వచ్చాయన్నమాట. అలాగే టమాటా చట్నీ కూడా చేస్తున్నాను ఈరోజు. ఇందులోకి టమాటా చట్నీ అయితేనే చాలా బాగుంటుంది. రెండు కప్పుల రైస్ అండి, నేనైతే రెండు కప్పులు వేసుకుంటున్నాను, బాగా మెత్తగా కావాలి అని. మీరైతే మూడు కప్పులు రైస్ వేసుకోవచ్చండి, మూడు కప్పులు వేసుకోవచ్చు, నాలుగు కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటాయి. ఇందులో ఏంటంటే మినపగుళ్ళు కానీ సోడా ఉప్పు కానీ ఆయిల్ కానీ ఏమీ అవసరం లేదు. దోశలు చక్కగా మెత్తగా బాగా వస్తాయి. మామూలుగా రోజు ఉదయమే టిఫిన్ కావాలి కదా, ఇలా రెడీ చేసేసుకోవచ్చు. రెండు కప్పులు రైస్ పోసి వాటర్ పోసి నానబెట్టేస్తున్నాను. కడిగేసుకొని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలండి. అలాగే ఒక గంట పిండి కూడా నానాలి. తర్వాత నానితేనే మనకి మెత్తగా వస్తాయి అన్నమాట. బియ్యం కదా అయ్యి, అందుకని ఇగో ఒక కప్పు అటుకులు కూడా వేసాను. అటుకులు ఏంటంటే ఎమ్మటే కడిగేసుకొని పెట్టుకుంటే చక్కగా తర్వాత మెత్త మెత్తగా అయిపోతాయి కదా, అప్పుడు కడగలేమన్నమాట. ఇప్పుడే చక్కగా ఇలా చేతితోటి శుభ్రంగా దాని మీద ఏదైనా దుమ్ము కానీ అలా ఏదైనా ఉంటే పోయిద్ది అనమాట. అటుకులు అయితే భలే తెల్లగా ఉన్నాయండి, భలే ఉన్నాయి అసలు. కడిగిన తర్వాత ఇంకా తెల్లగా వచ్చాయి. దోశల పిండి కూడా అలాగే ఎంత వైట్ కలర్లో వచ్చిందో, పిండి అయితే భలే ఉంది. కలర్ వేసామా అన్నట్టుగా ఉందండి పిండి, పాలలాగా వచ్చిందనమాట. దోశలు కూడా చాలా కమ్మగా ఉన్నాయి. మినపగుళ్ళు అయితే ఏం యూజ్ చేయలేదండి, సోడా ఉప్పు కూడా నేను వేయలేదు. ఆయిల్ వేసుకోకుండా కూడా చాలా బాగున్నాయి ఈ దోశలు అయితే. చాలా మెత్తగా చాలా చక్కగా వచ్చినాయండి. కలర్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు బియ్యం అయితే కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా ఏం కాదండి, బాగుంటాయి. నేనైతే రెండు కప్పులే వేసాను, అందుకని ఇంకా ఎక్కువ మెత్తగా ఉన్నాయన్నమాట. ఒక కప్పు ఎక్స్ట్రా బియ్యం కూడా యూజ్ చేయొచ్చు మనం, బాగుంటాయి. ఇదిగో అటుకులు కూడా చూసారా చక్కగా నానిపోయాయి. మిక్సీ పట్టేశాను. పిండి అయితే చాలా బాగా వచ్చిందనమాట. రెండు గంటల సేపు అయితే నానబెట్టేశాను. పిండి చక్కగా తెల్లగా పాలలాగా భలే బాగుంది. ఈ పిండితోటి ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు చక్కగా, మార్నింగ్ అయినా సరే టిఫిన్కి చాలా బాగుంటుంది అనమాట. అలాగే నేను టమాటా చట్నీ కూడా చేసేస్తున్నాను. పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు వేసాను, ఒక స్పూను మినపగుళ్ళు వేసాను, ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను. చక్కగా ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఒక పదిహేను ఎండుమిరగాయలండి, ఎండుమిరగాయలు ఒక పదిహేను ఉంటాయన్నమాట. అవి కూడా వేసి ఫ్రై చేసేస్తున్నాను. టమాటాలు అయితే పెద్ద పెద్ద టమాటాలండి, ఐదు తీసుకున్నాను. ఐదు టమాటాలు ఇలాగ పొడవుగా ముక్కలు కోసేసాను. ఈ టమాటాలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా మగ్గిపోయేదాకా మూత పెట్టేసుకోవాలండి. అలాగే ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకుంటే బాగుంటుంది.
ఒక నిమ్మకాయలో సగం అంత చింతపండు వేసుకుంటే సరిపోతుందండి కరెక్ట్గా. మీరు పులుపు తక్కువ తినేవాళ్ళు అయితే అసలు చింతపండు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ టమాటా పులుపే చక్కగా సరిపోతుంది. మీకు పులుపు సరిపోలేదు అనుకుంటే కొంచెం ఇలాగ చింతపండు యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ చక్కగా మూత పెట్టేస్తే మగ్గిపోతాయి. ఈ దోశలోకి చక్కగా ఈ టమాటా చట్నీ చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ దోశల్లోకి. ఇదిగో కొంచెం మగ్గిపోయినాయి, చూస్తున్నాను మొత్తం మగ్గిపోయాయా లేదా అని. టమాటాలు కదండి, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇంకా అలాగా మూత పెట్టేసి మధ్యలో చూసుకుంటూ మగ్గించేసేయాలి. ఇదిగో చల్లగా అయిపోయినాయి అన్నమాట. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో ఏంటంటే కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకేమీ వేయట్లేదు నేను, ఇంకా ఓన్లీ ఉప్పు మాత్రమే. ఇది ఇలాగా మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసాను, ఒక రెండు స్పూన్ల ఆయిల్ ఉంటుందండి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, అంతే. ఓన్లీ రెండు చిన్నులపాయలు కూడా యాడ్ చేస్తాను అనమాట. అంటే వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు. ఇందులో ఏంటంటే ఎండుమిరగాయలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అవన్నీ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మనము టమాటాలు అవన్నీ ఫ్రై చేసేటప్పుడే అవన్నీ యాడ్ చేసేసాం కదా, సరిపోతుందన్నమాట. ఈ పోపులో అవన్నీ వేయాల్సిన అవసరం ఏమీ లేదు, బాగుంటుంది. మెత్తగా చేసుకోవాలండి. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకుంటే అన్నిటిలోకి చక్కగా ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి ఈ టమాటా చట్నీ అనేది. ఇంకా ఏ చట్నీ అడగరనమాట, అంత బాగుంటుంది ఇడ్లీలోకి కూడా. ఈ అటుకుల దోశలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇందులో ఇదిగో పిండి ఒక గంట సేపు నానపెట్టేశానండి నేను. ఈ టమాటా చట్నీ ఇవన్నీ చేసేలోపు పిండి నానిపోయింది, మూత పెట్టి పక్కన పెట్టేశాను కదా. ఇందులో ఓన్లీ ఉప్పు మాత్రమేనండి, రుచికి సరిపడా ఉప్పు అనమాట. సరిపోదని ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా కలిపేసుకొని ఇంకా దోశలు వేసేసుకోవడమే. పల్చగా కావాలంటే పల్చగా వేసుకోవచ్చు. ఇలాగ చిన్న చిన్నగా స్పాంజీ దోశలాగా చేస్తాం కదండి, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. మెత్తగా అసలు ఎంత కమ్మగా చాలా బాగున్నాయండి దోశలు. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. అది పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నానండి నేను. చాలా బాగా వచ్చాయన్నమాట. ఉదయమే చక్కగా మీరు పిల్లలకైనా, చిన్న పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా చేసుకుంటే బాగుంటుంది. పిండి కూడా రెండు మూడు రోజులు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
ఇలాగ చిన్న చిన్నవి కూడా చేశాను, మళ్ళీ పెద్దగా కూడా ఒక దోశ చేశాను అనమాట. ఇలాగ రెడీ అయిపోయాయండి దోశలన్నీ. ఒక చుక్క ఆయిల్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి, మెత్తగా కమ్మగా చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, ఇలాగా ముక్క తీసేసి కట్ చేసి నేను చూపిస్తున్నాను మీకు. ఈ రెడ్ చట్నీతో అయితే భలే ఉందండి అసలు.
Me, where you I will be.